గత అసెంబ్లీ ఎన్నికల్లో ఆచరణకు సాధ్యం కాని హామీలతో అసత్య ప్రచారం చేసి 6 గ్యారంటీలంటూ ప్రజలను మోసం చేసి రేవంత్ రెడ్డి గద్దెనెక్కారని, మళ్లీ నమ్మితే మోసపోతారని దేవాపూర్ ఓరియంట్ కార్మికులకు, గ్రామ ప్రజలకు పెద్దపల్లి లోక్సభ బీఆర్ఎస్ అభ్యర్థి కొప్పుల ఈశ్వర్, బెల్లంపల్లి మాజీ ఎమ్మెల్యే దుర్గం చెన్నైతో కలిసి పిలుపునిచ్చారు. అధికారంలోకి వచ్చిన 100 రోజుల్లో 6 గ్యారంటీలను అమలు చేస్తామని మాటిచ్చి మోసం చేశారని మండిపడ్డారు. ఈ ఎన్నికల్లో కారు గుర్తుకు ఓటేసి తనను గెలిపించాలని కోరారు. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
మరి గడ్డం వివేక్ గారు కావచ్చు, వినోద్ గారు కావచ్చు, ఇవాళ వాళ్ళ కొడుకు వంశీ గారు ఇవాళ కాంగ్రెస్ అభ్యర్థి. ఇవాళ ఈ ప్రాంతంలో వాళ్ళ కుటుంబం 60-70 సంవత్సరాల నుంచి వెంకటస్వామి గారు వారి తాతగారి దగ్గర నుంచి మనవడి వరకు ఈ రిజర్వేషన్ ఏదైతే ఉన్నదో పెద్దపల్లి రిజర్వేషన్ వాళ్ళ కుటుంబం తప్ప మరి వేరే నాయకులకు ఎవరికి కూడా అందకుండా, ఈ రిజర్వేషన్ అందకుండా మరి ఈ ప్రాంతంలో ఉన్న దళితులందరినీ కూడా ఉక్కు పాదంతో తొక్కిపట్టి వాళ్ళ కుటుంబమే ఇవాళ అన్న బెల్లంపల్లి ఎమ్మెల్యే, తమ్ముడు చెన్నూరు ఎమ్మెల్యే, ఇప్పుడు కొడుకు మళ్ళా పెద్దపల్లి కాంగ్రెస్ అభ్యర్థిగా ఈ ప్రాంతానికి రావడం జరిగింది. వాళ్ళ తాత నాటి నుంచి ఇప్పటి వరకు 70 సంవత్సరాలలో ఈ ప్రాంతానికి ఏం చేసిండ్రో వివేక్ కావచ్చు, వాళ్ళ వంశీ సమాధానం చెప్పాలి. పార్లమెంట్ పరిధిలో ఏం చేసిర్రు? ఇవాళ చాలామంది దళిత నాయకులు ఈ దేశంలో ముఖ్యమంత్రులు అయినరు, కేంద్ర మంత్రులు అయినరు, చాలామంది పదవులు అనుభవించారు. కానీ ఇవాళ వెంకటస్వామి వాళ్ళ కుటుంబం లాగా వేల లక్షల కోట్ల రూపాయలు ఇవాళ ఎవ్వరు కూడా సంపాదించలే. అంటే వీళ్ళు ఇట్లా సంపాదించారు అంటే వీళ్ళు అవినీతితోని మరి ఈ డబ్బులు మొత్తం ఈ విధంగా సంపాదించారు. సంపాదించిన డబ్బులు మరి ఈ ప్రాంతంలో ఓట్లేసి గెలిపించినటువంటి ప్రజలకు కావచ్చు, ఇక్కడ ఉన్నటువంటి నిరుద్యోగ కావచ్చు, ఒక్క కంపెనీ పెట్టి ఈ ప్రాంతంలో ఒక్క నిరుద్యోగ సమస్య తీర్చలే. వాళ్ళు డబ్బులు సంపాదించుకున్నారు, ఓట్లేసి ఈ ప్రాంతంలో గెలిచిండ్రు, వేరే రాష్ట్రాలలో పోయి కంపెనీలు పెట్టి వేరే ప్రాంతాలలో డబ్బులు సంపాదిస్తున్నారు. కానీ ఈ ప్రాంతంలో ఒక్కటంటే ఒక్కటి కనీసం మట్టి పైపుల కంపెనీ కూడా, ఇస్తరాకుల కంపెనీ కూడా వాళ్ళ కుటుంబం ఈ ప్రాంతంలో పెట్టలేదంటే ఈ ప్రాంత ప్రజల మీద వాళ్ళకు ప్రేమ లేదు. డబ్బులు ఉన్నాయి కదా అని చెప్పేసి సమయానికి వచ్చేసి మరి ప్రజలకు మాయ మాటలు చెప్పి ఇవాళ ఓట్లు దండుకొని గెలవడం తప్ప వాళ్ళ ప్రాంతానికి ఏం చేసిండ్రు?
సరే సార్, నేను కూడా ఒకటి చెప్పాలనుకుంటున్నాను. అవకాశం ఇస్తే చెప్దాము, లేకుంటే లేదు. అది మనకు కూడా కష్టం ఉంటుంది కదా.
ఇంకొక మాట, కుటుంబ పాలన కుటుంబ పాలన అని చెప్పేసి గొంతు చించుకొని అరిచినటువంటి వివేక్, ఇవాళ నీవు నీ కుటుంబం ఇవాళ పరిస్థితి ఏందో ఒక్కసారి నువ్వు సమాధానం చెప్పాలి. నువ్వెట్లా నీ అన్నకు ఎమ్మెల్యే టికెట్ తీసుకున్నావు, నువ్వు ఎమ్మెల్యేగా అక్కడ నిలిచబడ్డావు, నీ కొడుకు ఎంపీ నిలబడ్డాడు. అంటే నీది కుటుంబ పాలన కాదా? నువ్వు ప్రజలకు సమాధానం చెప్పాలని చెప్పేసి ఈ సందర్భంగా నేను మనవి చేస్తున్నా. అందుకని దయచేసి ప్రజలందరూ కూడా గమనించాలి. ముఖ్యంగా దళిత సోదరులు బాగా ఆలోచన చేయాలి. ఇవాళ మరి వాళ్ళ కుటుంబం ఒక్క కుటుంబమే ఉన్నదా దళిత కుటుంబం? మరి ఈ ప్రాంతంలో చాలామంది దళిత కుటుంబాలు ఉన్నాయి. అన్ని పార్టీలలో వాళ్ళని వాళ్ళ ఉక్కు పాదంతో అందరినీ రాజకీయంగా కావచ్చు అన్ని విధాలుగా మరి వాళ్ళని తొక్కిపట్టి వాళ్ళ కుటుంబం ఈ ప్రాంతాన్ని మరి పరిపాలన చేస్తున్నటువంటి సందర్భంలో ప్రజలు ఆలోచన చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా నేను మనవి చేస్తూ, మరి ఈ ఎన్నికల్లో తప్పకుండా వారికి గుణపాఠం చెప్పాలి. వాళ్ళు ఏదైతే ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళు కాదు, ఈ ప్రాంతం వాళ్ళు కాదు, హైదరాబాద్ వాళ్ళు ఇక్కడికి వచ్చి ఈ ప్రాంతంలో వారానికి ఒకసారి వచ్చి రాజ్యం వెళ్తున్న సందర్భంలో మరి ప్రజలకు ఎన్నో అవసరాలు ఉంటాయి. మరి అవసరాలు తీర్చకుండా ఇవాళ వాళ్ళు డబ్బులు సంపాదించుకోవడానికి, వాళ్ళ ఆస్తులు కాపాడుకోసమే రాజకీయాలు చేస్తున్నారు. కాబట్టి దయచేసి ప్రజలు ఆలోచన చేసి మరి పెద్ద ఎత్తున రేపు మే 13వ తారీఖున మరి కారు గుర్తుకు ఓట్లేసి అత్యధిక మెజార్టీతోని బీఆర్ఎస్ పార్టీని గెలిపించినట్టయితే వాళ్ళ చెంప చెల్లుమన్నట్టు సమాధానము జరుగుతుందని చెప్పేసి ఈ సందర్భంగా నేను మనవి చేస్తూ జై.